పారు రుద్రను కలవడానికి శకుంత వాళ్ళ ఇంటికి వస్తుంది. ఈలోపు శకుంతల పారును చూసి, ఏంటమ్మా ఎందుకు వచ్చావు అని చెప్పేసి అడుగుతుండగా, చిన్న పనుండి వచ్చానంటీ. ఎవరితో పని? రుద్రతో పని. ఎందుకంటే అతనితో ఒక ప్రాజెక్ట్ ఇక డిస్కషన్ చేసే ఉంది. అంటే మళ్ళీ ఐకాస్ట్కి వెళ్ళాలి కదా, దాని గురించి రుద్రతో మాట్లాడాలని అనుకుంటున్నాను అని చెప్పేసి అంటుండగా హాల్లో కూర్చున్న ప్రతి ఒక్కరూ కోపంగా చూస్తూ ఉంటారు. అప్పుడు వెంటనే గంగ కూడా కోపంగా చూస్తూ ఉంటుంది. ఈలోపు రుద్ర మెట్లు దిక్కుంటూ కిందికి వస్తాడు. ఏంటి నాతో పనేంటి అంటే, నీతో చిన్న పని పడింది, దాని గురించి డిస్కషన్ చేయడానికి మీతో మాట్లాడడానికి వచ్చాను అని పారు అంటుంది. అప్పుడు వెంటనే డీటెయిల్గా చెప్తుంది. ఆ తర్వాత అంటే ఇక్కడ డిస్టర్బ్గా ఉంది, పర్సనల్గా అయితే కాస్త నాకు ఇక టైం చూసుకొని దాన్ని ఎలా ప్రాజెక్ట్ చేయాలో అర్థమవుతుంది కదా, సరే అని చెప్పేసి ఏసీ రూమ్లోకి పారుని తీసుకొని రుద్ర వెళ్తాడు. రుద్రతో పారు వెళ్తూ వెనక తిరిగి గంగను చూసి బొమ్మలు సైగ చేస్తూ ఉంటుంది. ఈలోపు వెంటనే శకుంతల గంగని పిలిచి వాళ్ళకు కాఫీ తీసుకొని వెళ్ళు అని చెప్పేసి అంటుంది. వెంటనే కోపంతో కిచెన్లోకి వెళ్ళేసరికి మంటలు ఎగిసిపడుతూ గంగ కళ్ళలో కనపడుతూ ఉంటాయి. ఈలోపు స్నేహ అందరూ కలిసి ఇక గంగ దగ్గరికి వెళ్తారు. ఏంటి వదిన ఏం చేస్తున్నావు, ఏముంది? ఈ వేడి మంటలలో మంటగా నేను కాలిపోవడానికి సిద్ధంగా ఉన్నా. అయ్యో వదిన ఎంత కష్టం వచ్చే. అదే ఆ పారుతో రుద్రాన్నయ్య ఏదో ప్రాజెక్టు కోసమని ఏసీలో పనిచేస్తున్నాడు, ఇక్కడ నువ్వు అదే కదా కిచెన్లో నేను ఒక పని మనిషిలా పనిచేస్తూ వాళ్ళకు కాఫీ తీసుకెళ్ళాలి. ఆ పారును చూస్తుంటే ఒళ్ళంతా మంటగా ఉంది. ఆ మంటతనం పోగొట్టాలంటే ఆ పారుకు బుద్ధి చెప్పాలంటే ఇదిగో వదిన కాఫీ తీసుకెళ్తున్నావు కదా, ఇందులో కారమే. అప్పుడు లబ్బో లిబ్బో మొత్తుకుంటూ పారు ఇక్కడి నుంచి పారిపోతుంది. ఆ గుడ్ ఐడియా బాబు అని చెప్పేసి ఇక వెంటనే షుగర్కి బదులు కారం కలుపుతుంది. వెంటనే ఇక ఈ దెబ్బతో ఆ పారు లగేజ్ పట్టుకొని పరుగులు తీసుకుంటూ వెళ్తూ ఉంటుంది అని ఇక లోపలికొచ్చి, సారు మీరు ఈ కాఫీ తాగండి, ఆ కాఫీ పారు తాగుతుంది అనేసరికి కాఫీ ఇక మంచి కాఫీ కారం కాఫీ ఇటు సైడ్ పెట్టేసరికి వెంటనే రుద్ర దగ్గరున్న కాఫీ తీసుకుంటుంది పారు. నాకు తెలిసే నువ్వు ఏదో ఒక రకంగా ఇక నన్ను ఇక్కడి నుంచి పంపించే ప్లాన్ చేస్తావని నాకు బాగా తెలుసు అని పారు మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే సార్ సార్ అది తాగండి సార్. ఎందుకు? కాఫీ ఒకటే కదా, ఇక డిస్టర్బ్ చేయకు అని చెప్పేసి వెంటనే ఆ కాఫీ తాగేసరికి కాఫీలో కారం ఉంటుంది. కారం కారం మంట మంట అని చెప్పేసి అంటుండగా, నాకు తెలుసు నువ్వు ఏదో ఒక ప్లాన్ చేసి నన్ను ఇక్కడి నుంచి పంపించే ప్లాన్ చేస్తావని నాకు తెలిసే అని చెప్పేసి పారు మనసులో అనుకుంటుంది. వెంటనే వాటర్ లేవు కదా అని చెప్పేసి తన కొంగును ఇక రుద్ర మీద కప్పి రుద్రకు కిస్ పెడుతుంది. వెంటనే పారు అనుకున్న ప్లాన్ ఫెయిల్ అయిపోతుంది. అలా రొమాన్స్లో ఇద్దరు కలిసి మునిగిపోతారు. ఏం జరుగుతుందో తెలుసుకుందాం.